HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. గవీశపత్ర నగజార్తిహారీ కుమారతాతః శశిఖండమౌళి లంకేశ సంపూజిత పాద పద్మః పాయాదనాది పరమేశ్వరో వః. HAMSA VAHINI ప్రేక్షకులకు శివకేశవ స్వరూపమైన కార్తీక మాస దశమ దివసం 10వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు దశమి, కార్తీక శుద్ధ దశమి, వైకుంఠ దశమి అని అంటారు. ఈరోజు విష్ణుదేవుణ్ణి అర్చించి ఉపవాసం చేస్తే, తులసి దళాలతో పూజ చేస్తే, దీపదానం చేస్తే, వ్రతాలు చేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఇది ఈ రోజు యొక్క విశేషం. ఒకసారి నిన్నటి కథను స్మరణ చేసుకుందాం. మరణ సమయంలో హరినామ స్మరణ చేసిన వారి పాపాలన్నీ నశించి విష్ణులోకం పొందుతారు అని విష్ణుదూతలు చెప్పగా యమదూతలు అజామీలుణ్ణి వదిలి వెళ్ళిపోతారు. ఆ తర్వాత విష్ణుదూతలు కూడా వెళ్ళిపోతారు. అజామీలుడు విష్ణుదూతలు యమదూతల సంవాదం విని బుద్ధి తెచ్చుకున్నాడు. తన భార్య పట్ల, తల్లిదండ్రుల పట్ల ఎంత దయ లేకుండా ప్రవర్తించాడో తలుచుకొని దుఃఖించాడు. తర్వాత ఇంద్రియ నిగ్రహంతో నిశ్చల భక్తితో కొంతకాలం జీవించి సాయుధ్య ముక్తిని పొందాడు. ఇది గత అధ్యాయంలో జరిగిన కథ. ఇక 10వ అధ్యాయం. ఈ అధ్యాయానికి వశిష్ఠుల వారు ఉంచిన పేరు అజామీల పూర్వజన్మ వృత్తాంతం. జనక మహారాజు వశిష్ఠుణ్ణి అడుగుతున్నాడు, ఓ మునీశ్వర, అజామీలుడు పూర్వజన్మలో ఎవరు, ఏం పాపం చేశాడు? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమదూతలు ఎందుకు ఊరుకున్నారు? యముని దగ్గరికి వెళ్ళి ఏం చెప్పారు అని అడిగారు. దానికి వశిష్ఠుడు, యమదూతలు విష్ణుదూతల మాటలు విని వెంటనే యముని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా తెలియజేశారు. అయ్యా, పాపాత్ముడు, దురాచారుడు, దుర్మార్గమైన పనులు చేసేవాడు అయిన అజామీలుణ్ణి తేవడానికి వెళ్తే ఇంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మల్ని ధిక్కరించి అతన్ని విడిపించారు. మేము వారిని ఎదిరించుటకు అశక్తులము అని చెప్పారు. ఆ మాటలు విని యమధర్మరాజు కోపించి తన జ్ఞాన దృష్టితో చూసి ఇలా అంటున్నాడు, అజామీలుడు ఎంత దుర్మార్గుడైనా అంత్యకాలంలో హరినామస్మరణ చేశాడు. అందువల్ల అతని పాపాలన్నీ నశించి శ్రీ మహావిష్ణువుకు ప్రియుడయ్యాడు. అందువల్ల విష్ణుదూతలు అతన్ని స్వీకరించారు. మహిమ తెలియకపోయినా హరినామస్మరణ చేస్తే పాపాలు నశిస్తాయి. తెలియక తాకినా అగ్ని కాలుస్తుంది కదా అని చెప్పాడు. ఓ మహారాజా, అజామీలుడు పూర్వజన్మలో ఎవరు అని అడిగావు కదా.
అతడు పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశంలోని ఒక శివాలయంలో అర్చకుడు. అతడు శివద్రవ్యాన్ని దొంగిలించి స్నానం సంధ్య విడిచి ఏదేదో ఆలోచిస్తూ శివుని ఎదురుగా కాళ్ళు చాపి పడుకునేవాడు. అతడు ఆయుధం ధరించి స్నేహితులతో కలిసి చక్కగా అలంకరించుకొని తిరుగుతుండేవాడు. వాడు బహుభాషి, అంటే అడగకపోయినా మాట్లాడేవాడు. ఆ ఊళ్ళోనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య చాలా అందగత్తె. ఆ బ్రాహ్మణుడు దరిద్రుడు. పిడికెడు బియ్యం కోసం ఊరూరు ఇల్లిల్లు తిరుగుతూ యాచించేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తాను యాచించి తెచ్చిన ధాన్యాన్ని తలపై పెట్టుకుని ఇంటికి వచ్చి భార్యతో, నాకు ఆకలవుతుంది, త్వరగా వంట చెయ్యి అన్నాడు. దరిద్రుడైన భర్తను చీదరించుకుంటూ ఒక సుందర సంపన్న పురుషుణ్ణి మనసులో ఊహించుకుంటూ పరధ్యానంలో ఉన్న ఆ బ్రాహ్మణి భర్త మాట వినలేదు. దాంతో కోపించిన బ్రాహ్మణుడు భార్యను కర్రతో కొట్టాడు. భార్య కూడా భర్తను పిడికిడితో గుద్దింది. తర్వాత ఇల్లు వదిలి వెళ్ళిపోయిన బ్రాహ్మణుడు తన భార్య ప్రవర్తన గురించి విచారించసాగాడు. ఇంతలో రాత్రి అయ్యింది. ఆ బ్రాహ్మణి, ఈ బ్రాహ్మణుడి భార్య, భోజనం చేసి చక్కగా అలంకరించుకొని ఒక చాకలి వాని ఇంటికి వెళ్ళింది. వానితో, ఈ రాత్రి నాతో గడుపు అని అడిగింది. వాడు కోపించి, నీవు బ్రాహ్మణ స్త్రీవి, ఇంత రాత్రి వేళ మా ఇంటికి రావచ్చా? మీరు గొప్ప కులంలో పుట్టినవారు, ఇలాంటి సంస్కారం లేని పనులు చేయవచ్చా అని అడిగాడు. దాంతో వారిద్దరూ గొడవపడ్డారు. చాకలివాడు రోకలితో కొట్టాడు. ఆమె కూడా వాణ్ణి కొట్టి వెళ్ళిపోయింది. జంధ్యాల పాపయ్య శాస్త్రి సాక్షి వ్యాసాల్లో అంటాడు, తండ్రిని తన్నిన తనయుడు మామ ముఖానికి మంగళహారతి పడతాడా అని. భర్తనే కొట్టి వచ్చిన స్త్రీ చాకలివాణ్ణి కొట్టకుండా ఊరుకుంటుందా? చాకలివాణ్ణి కూడా కొట్టి వెళ్ళిపోయింది. అలా వెడుతుండగా వెడుతుండగా మొదలు మనం చెప్పుకున్న బ్రాహ్మణుడు దుష్టుడైన శివాలయ పూజారి వాణ్ణి చూసి వాణ్ణి కూడా అలాగే అడిగింది. వాడు కూడా నీతి నియమాలు ఏమీ లేనివాడే కదా. దీని కోరికకు అంగీకరించి ఆ రాత్రి ఇరువురు ఇష్టభోగాలలో మునిగారు. ఒక్క విషయం గమనిద్దాము. చాకలివాని ప్రవర్తన, బ్రాహ్మణుని ప్రవర్తన చూశాం కదా. చాకలివాడు ఎంత గొప్పగా ప్రవర్తించాడు, బ్రాహ్మణుడు ఎంత నీచంగా ప్రవర్తించాడు. హైందవ పురాణాలు, ఇతిహాసాలు బ్రాహ్మణుణ్ణి ఎక్కడా ఎక్కువ చేయలేదు, ఇతర కులాలను తక్కువ చేయలేదు. పాండురంగ మహాత్మ్యంలో నిగమ శర్మ కథ విన్నా, కాశీఖండంలోని గుణనిధి కథ విన్నా ఈ విషయం తెలుస్తుంది. పురాణాలు చదవరు, ఇతిహాసాలు చదవరు, ఊరికే హైందవ ధర్మం అంటే మండిపడతారు. పైగా వారంతా హిందువులే. కుక్క అద్దంలో తన ప్రతిబింబం చూసి మరిగినట్టు హిందూ ధర్మంలో పుట్టిన వారే హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడతారు.
హిందూ ధర్మానికి ఏ ఇతర మతాల వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. ఎన్నో దాడులను ఎదుర్కొని నిలబడ్డది. కానీ పాలు తాగిన రొమ్మునే గుద్దినట్టు హిందూ మతంలో జన్మించిన దుర్మార్గులైన కొందరు హిందూ మతానికి ఎంతో కీడు చేస్తున్నారు. ఇప్పుడు మనమంతా ఎంతో జాగరూకతతో ఉండాల్సిన సమయం. ఇక కథలోకి వస్తే, రాత్రంతా శివాలయ పూజారితో ఇష్టభోగాలలో మునిగిన బ్రాహ్మణి తెల్లవారగానే పశ్చాత్తాపపడి భర్తను వెతుక్కుంటూ వెళ్ళి బతిమాలి ఇంటికి తెచ్చుకున్నది. కొంతకాలానికి శివాలయంలో పనిచేసే బ్రాహ్మణుడు మరణించాడు. వాడు చేసిన దుష్కృత్యాలకు రౌరవాది నరకాలలో నానా యాతనలు అనుభవించి చివరికి కన్యాకుబ్జంలో సత్యనిష్ఠుని కొడుకై అజామీలుడు అనే పేరుతో జన్మించాడు. వాడు గతంలో భార్య జీవించి ఉండగా కుక్కలతో వేటకు వెళ్ళినప్పుడు ఒకరోజు రాత్రి దారి తప్పి శివాలయంలో గడిపాడు. భయంతో నిద్రపట్టగా శివుణ్ణి చూస్తూ గడిపాడు. ఆ రోజు కార్తీక సోమవారం. తర్వాత మరణ సమయంలో హరినామ స్మరణ చేశాడు. అందువల్ల విష్ణులోకం లభించింది. ఇది అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం. ఆ బ్రాహ్మణి కూడా కొంతకాలానికి మరణించి నరకంలో యమయాతనలు పొంది కన్యాకుబ్జంలో ఒక చండాలుని ఇంట జన్మించింది. ఆ చండాలుడు ఇది పుట్టిన సమయం మంచిదా కాదా అని ఒక బ్రాహ్మణుడిని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్పాడు, నీ కూతురు తండ్రి గండంలో పుట్టింది అని. ఆ మాటలు విని చండాలుడు తన కూతురుని అడవిలో పాడేశాడు. తర్వాత సత్యనిష్ఠుడు సమిధల కోసం అడవికి వెళ్ళి శిశువును చూసి తీసుకువెళ్ళి వారి ఇంట్లో దాసిగా పనిచేసే ఒక స్త్రీకి అప్పగించాడు. ఆ దాసి దాన్ని పెంచింది. తర్వాత అజామీలుడు చేరదీశాడు. తర్వాతి కథ తెలిసిందే కదా. ఓ రాజా, వేదంలో చెప్పిన ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే కానీ తొలగని పాపాలు కార్తీక మాసంలో చేసే చిన్న చిన్న పనుల వల్ల ఎలా తొలగుతాయి అని అడిగావు కదా. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇదే. ఎవరి నాలుకపై హరినామం కీర్తించబడుతుందో, ఎవరి మనసులో హరినామం ధ్యానించబడుతుందో, ఎవరి చెవులలో హరిచరిత్రము సదా మ్రోగుతూ ఉంటుందో.
రేపు కార్తీక శుక్ల ఏకాదశి, ఉత్థాన ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన నారాయణుడు మేల్కొనే రోజు. ఈరోజు శివకేశవులకు అవిసె పువ్వులతో అర్చన చేయాలి. దీనివల్ల చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. చాంద్రాయణ వ్రతం గురించి మనుస్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, మహాభారతాలలో విస్తృతంగా ఉంది. చాంద్రాయణ వ్రతం అనేది అత్యంత కఠినమైన పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఇది మనసు, ఇంద్రియాలు మరియు ఆహార నియమాలను పూర్తిగా నియంత్రించడానికి ఉద్దేశించబడింది. చాంద్రాయణం అంటే చంద్రుని గమనం. చంద్రుని క్రమపరిణామం ప్రకారం ఆహార పరిమాణాన్ని పెంచడం లేదా తగ్గించడం అనే దీక్ష. ఇది రెండు రకాలుగా ఉంటుంది: వృద్ధి చాంద్రాయణం, క్షయ చాంద్రాయణం. వృద్ధి చాంద్రాయణం శుక్లపక్షంలో పాడ్యమి రోజు ఒకే ముద్ద ఆహారం తీసుకొని ఇక ప్రతిరోజు ఒక్కో ముద్ద పెంచుతూ, అంటే విధియనాడు 2, తదియనాడు 3, ఇలా పెంచుతూ పౌర్ణమి నాడు 15 ముద్దల ఆహారం తీసుకోవాలి. రోజుకు ఒక ముద్ద పెరుగుతూ ఉంటుంది కాబట్టి దీనిని వృద్ధి చాంద్రాయణం అంటారు. పౌర్ణమి తర్వాత కృష్ణపక్ష పాడ్యమి రోజు 14 ముద్దలు ఆహారం తీసుకొని ఆ తర్వాత క్రమక్రమంగా తగ్గించాలి. అంటే కృష్ణపక్ష విధియనాడు 13, తదియనాడు 12, ఇలా క్రమక్రమంగా తగ్గిస్తూ అమావాస్య నాడు నిరాహారంగా ఉండాలి. కృష్ణపక్ష పాడ్యమి నుండి క్రమక్రమంగా ఆహారం తగ్గుతుంది కాబట్టి దీనిని క్షయచాంద్రాయణం అంటారు. ఈ విధంగా 4 నెలలు చేయాలి. ఈ వ్రతం చేయడం వల్ల మనస్సు శాంతిస్తుంది, పాపాలు నశిస్తాయి, శరీర నియంత్రణ కలుగుతుంది. కానీ నియమం వింటేనే భయమేస్తుంది కదా. ఇంత కఠినమైన వ్రతం చేస్తే కలిగే ఫలితం కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శివకేశవులను అవిసె పువ్వులతో పూజిస్తే లభిస్తుందట. కఠినమైన వ్రత ఫలితం పొందడానికి సులభమైన మార్గం. ఇలాంటి విశేషమైన సులభ మార్గాలు కార్తీక పురాణంలో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ పాటించి కార్తీక మాసాన్ని ఫలవంతం చేసుకుందాం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।